అందరూ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సీనియర్ నేత అదే పార్టీకి చెందినటువంటి అధినేతకి ఒక సలహా ఇచ్చారండి. సరే, మరీ ముఖ్యంగా ఈ వీడియో ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసం ఈ వీడియో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ భజన చేయటం, జగన్ జగన్ చుట్టూ చేరి జగన్ భజన చేయటం, జగన్ని ఎలివేషన్ ఇస్తూ, జగన్కి ఎలివేషన్ ఇస్తూ, జగన్ని గొప్పగా పొగుడుతూ, జగన్ మెప్పు పొందడం కోసం, జగన్ దృష్టిలో పట్టడం కోసం ఏది పడితే అది మాట్లాడటం, బూతులు మాట్లాడటం, అంటే ఒక హద్దు పద్దు లేకుండా అసత్యాలు మాట్లాడటం, నిజాయితీగా లేకపోవటం, ఇవన్నీ కూడా కాదు. జగన్ దృష్టిలో పట్టడం కోసం వేరే పార్టీ నాయకుల్ని దూషించడం, బూతులు మాట్లాడటం, పర్సనల్గా వాళ్ళ వాళ్ళని టార్గెట్ చేస్తూ మాట్లాడటం, ఇవన్నీ కూడా చేయటం వలన ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది చేటు చే చేటు తెచ్చేదే తప్ప మేలు మేలు చేసేది కాదు. సో అందుకని చెప్పేసి అని జగన్ భజన జగన్ భజన జగన్కి జగన్ దృష్టిలో పట్టడం కోసం జగన్ పొగుడుతూ జగన్ ఏదో చే చేసేటువంటి కార్యక్రమాలు వద్దు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉండే సమయంలో చాలామంది నాయకులు నోటికి హద్దు పద్దు లేకుండా నచ్చిన విధంగా మాట్లాడటం, అంటే వేరే పార్టీ నాయకుల్ని మాట్లాడటం, జగన్ మెప్పు పొందడం కోసం, జగన్ దృష్టిలో పట్టడం కోసం ఏదేది మాట్లాడారో అన్నీ చూసాం. సో అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఇవన్నీ కూడా చేటు చేటుని చేటు కలిగించాయి. సో అందుకని చెప్పేసి అని ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చారు ప్రజలు. సో ఇవన్నీ కూడా మనం గతంలో చేసిన తప్పుల్ని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా నిజాయితీ పరుల్ని, వాళ్ళ స్వార్థం కోసం ఆలోచించే ఆలోచించే వాళ్ళని కాకుండా జగన్ కోసం ఆలోచించే వారిని, పార్టీ కోసం ఆలోచించే వారిని, పార్టీ నిలబడాలి, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా రావాలి అనుకునేటువంటి వాళ్ళు మాత్రమే పెట్టుకోవాలి తప్ప భజన చేసే వాళ్ళని, నిజాయితీగా ఉండే వాళ్ళని కాకుండా నిజ అంటే వాళ్ళ కోసం ఆలోచించే వాళ్ళని ఇలా అంటే ఇలా మాట్లాడుకుంటూ వచ్చారండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు. సో ఖచ్చితంగా ఈ విషయంలో మనం మనం మీన్స్ ఏంటంటే మనం చూస్తూ ఉన్నాం కదా, అంటే ఏ పార్టీలో కూడా ఉంటారు, మరీ ముఖ్యంగా ఒక పార్టీ పదకొండు సీట్లతో పరిమితమయ్యి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక మంచి విక్టరీ సాధించాలంటే ఇటువంటివన్నీ ఆత్మపరిశీలన చేసుకుని ఒక మంచి మేధావులు అనేటువంటి వారిని చుట్టూ జగన్ చుట్టూ ఉంచుకోవాలి, మంచి సలహాలు ఇచ్చేవాళ్ళని పెట్టుకోవాలి, వాళ్ళ కోసం ఆలోచించ ఆలోచించుకునే వాళ్ళు కాకుండా పార్టీ నిలబడాలి, పార్టీ మళ్ళీ పుంజుకోవాలనేటువంటి వాళ్ళని మనం ఇచ్చేయాలి అని చెప్పేసి అనేటువంటి వాళ్ళని మాత్రం పెట్టుకోవాలి. అలా అయితేనే జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఇదవుతుందని చెప్పేసి అని చెప్పేటువంటి మాటలు మనం విన్నాం. రాజమోహన్ రెడ్డి గారు అయితే మాత్రం చాలా సూటిగా మీడియా ముఖంగా ఈ విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారనమాట.
ఇక్కడ మనం చూస్తూ ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్ నిజమేనండి, ఇది మాత్రం క్షేత్రస్థాయిలో కూడా చాలామంది అంటే ఆయా ఇప్పుడు తను చెప్పేది కూడా ఏంటంటే తను ఇప్పుడు రా రాజమోహన్ రెడ్డి గారు కూడా చెప్పేది ఏంటంటే మీరు జగన్ భజన మానేయండి, జనాలు భజన చేయండి. జనాల భజన మీన్స్ ఏంటంటే మీ మీ ఏరియాస్లో, మీ మీ కాన్స్టిట్యున్సీలో, మీ మీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలు ఎవరైతే ఉంటారో మేము మీకు మిమ్మల్ని నమ్మి పార్టీని నమ్మి ఓటేస్తారు ఓటేస్తారు కదా. సో వాళ్ళ భజన మీరు చేయండి. సో అంటే వాళ్ళ సేవలో మీరు తరించండి. వాళ్ళకి ఏదైతే కావాలో వాళ్ళకి వాళ్ళ అవసరాలు వాళ్ళ తలకి ఇవి అంటే వాళ్ళతో మమేకం అవ్వండి ప్రజలతో, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడాలని చెప్పేసి అని ఏదేదో మాట్లాడటం, బూతులు మాట్లాడటం. ఇప్పటికే ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక బూత్ పార్టీగా వేరే పార్టీస్ అన్నీ కూడా ఒక బూచిగా చూపిస్తున్న మాట మాత్రం వాస్తవం. సో మిగతా పార్టీలో బూతులు మాట్లాడట్లేదు, అందరూ ఇవే మాట్లాడుతున్నారంటే కాదు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక బూచిగా, ఒక బూత్ పార్టీగా చూపించే దానిలో ఖచ్చితంగా ఆపోజిట్ పార్టీస్ సక్సెస్ అయ్యాయని చెప్పొచ్చు. సో ఒక ప్రచారాన్ని ఉధృతంగా తీసుకెళ్తున్న సమయంలో మనం మన భాష పైన పట్టు లేకపోతే ఏదైతే మాట్లాడదాం అనుకుంటామో, ఏదైతే సమస్య ఉందో, ఏదైతే కాన్సెప్ట్ ఉందో, ఏదైతే ఒక అంశం ఉంటుందో ఆ అంశం పైన మాత్రమే మాట్లాడటం, ఇలా భాష పైన పట్టు పెంచుకోవాలి. ఒక భాష అనేది హుందాగా ఉండాలి. విమర్శించవచ్చు, విమర్శించాలి. ఎంతవరకు అంటే ఏదైతే ఉంటుందో దానిపైన మాత్రం విమర్శ చేయాలి తప్ప ఒక పర్సనల్ ఇచ్చేస్తూ ఈరోజు చూస్తూ ఉన్నాం కదా ఇవన్నీ. అంటే గత ప్రభు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ప్రభుత్వం అధికారం ఉండే సమయంలో కూడా నోటుకొచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడే నాయకులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత నష్టం చేకూరిందనేది మనం చూసాం. సో మళ్ళీ ఇంకొకసారి ఏంటంటే అటువంటి ఇది రాకూడదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కానీ నీతిగా, నిజాయితీగా, మాటలో సత్యమే మాట్లాడాలి, అసత్య అసత్యాలు మాట్లాడకూడదు, సత్య దూరాలు మాట్లాడకూడదు అని చెప్పేసి అని మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా, ఓపెన్గా మీడియా ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీ నాయకులకి ఒక సలహా ఇచ్చారండి. ఖచ్చితంగా ఈ సలహా ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాటించదగ్గ సలహా. చాలామంది చూస్తూ ఉన్నామండి, చాలా చాలా ఏరియాస్లో జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకున్నామా, ఏదో కార్యక్రమం చేసామా అంటే హైలైట్ అయిందా, ఒక గంటో అరగంటో మాట్లాడామా, అదే పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడ్డామా అనేటువంటి విషయమే తప్ప చాలా చోట్ల చాలా ఏరియాస్లో ఉన్నటువంటి పరిస్థితిని రాజమోహన్ రెడ్డి గారు కళ్ళకి కళ్ళ ముందు మనకు కనిపించేలా ఈ విషయాన్ని మాట్లాడారని అయితే మాత్రం చాలామంది చెప్తూ ఉన్నారు. సో మనం కూడా క్షేత్రస్థాయి స్థాయిలో చూ చూసినటువంటి విషయం ఏదైతే ఉందో ఇది వాస్తవమే.
ఇక్కడ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ పార్టీగా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉన్నటువంటి పార్టీ, చాలా బలమైనటువంటి పార్టీ, పదకొండు సీట్లు రావచ్చు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బలమైనటువంటి ఓటింగ్ ఉంది. ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ అంటే ఒక ఒక వేవ్, ఒక మూడు పార్టీస్ కలిసి ఒక వేవ్ ఉన్న సమయంలో కూడా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉన్నటువంటి ఒక పార్టీ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రావటం అనేది, అధికారం రావటం అనేది పెద్ద విషయం కాదు. ఏవైతే తప్పులు గత గతంలో ఏవైతే తప్పులు చేస్తున్నారో, ఏవైతే ఇవి ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని అటువంటి తప్పులు కానీ అటువంటి ఇవి కానీ ఏమీ లేకుండా మళ్ళీ చూసుకుంటే కనుక ఖచ్చితంగా ఆ పార్టీకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుందనేది రాజమోహన్ రెడ్డి గారి మాటల్లో అర్థం. సో దీన్ని ఒక పాజిటివ్ వేలో తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆ పార్టీ కానీ, ఆ పార్టీ నాయకులు కానీ, ఆయా నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా దీన్ని ఒక పాజిటివ్గా తీసుకుంటే కనుక ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి అవకాశం మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉంటుందనేది అయితే మాత్రం గట్టిగా చెప్పొచ్చు అనేటువంటి ఒక విశ్లేషణలు, ఒక మాటలు రాజకీయ వర్గాల్లో ఉన్నాయి. సో అదే విషయాన్ని రాజమోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత చాలామంది కొంతమందితో మాట్లాడిన విషయం కూడా మనం ఈ సందర్భంగా చూస్తే కనుక ఖచ్చితంగానండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గ్రౌండ్ లెవెల్లో చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ అభిమానాన్ని మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఈ దీన్ని ఒక ఓటు రూపంలో మలుచుకొని ఆయా ఏరియాస్లో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ వెళ్తే కనుక ఖచ్చితంగా విన్నింగ్ అనేది పెద్ద విషయం కాదండి వాళ్ళకి. అలా కాకుండా ఏదో పార్టీ అధినేత దృష్టిలో పడాలి, మనం అధినేత దృష్టిలో పడితే చాలు మనకు టికెట్ వచ్చేస్తుంది, మనకు డబ్బులు ఉన్నాయి ఖర్చు పెట్టేస్తాం, అది కాదు. ఇక్కడ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక సోషల్ మీడియా యుగం అండి. ప్రతి ఒక్కరికి కూడా విషయాలన్నీ అర్థమవుతాయి. సో ప్రతి ఒక్క నాయకుడు కూడా ఆయా నియోజకవర్గాల్లో పార్టీ కోసం, పార్టీ పటిష్టత పటిష్టత కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడితే కనుక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కష్ట కష్టపడితే, ఆయన కోసం కష్టపడితే ఖచ్చితంగా వీళ్ళకి ఒకటి ఇది ఉంటుంది. అంతేకాని మనం ఏదో షో చేస్తూ ఏదో ఆయన దృష్టిలో పడడం సరిపోద్ది అనేటువంటి విషయం ఉంటే కనుక ఖచ్చితంగా పార్టీ ఇబ్బంది పడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇష్ట ఇబ్బంది పడతారు. అంతే తప్ప నాయకులకి ఏముంటుందండి, ఏ ఎటు గాలి వేస్తే అటు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా. సో అందుకని చెప్పేసి నేను ఇప్పటికైనా, అంటే ఏ ఒక్కరిని ఇక్కడ చేసేది కాదు, సో ఇప్పటికైనా టైం ఉంది. ఈ రోజు నుంచి ఎవరైతే పార్టీ కోసం ఉంటారో, ఎవరైతే పార్టీ కోసం ఆలోచిస్తారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడతారో, ఎవరైతే పార్టీని ఇష్టపడతారో వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ వెళ్తే కనుక ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుంది. సో రాజమోహన్ రెడ్డి గారు చెప్పిన సలహాని పాటిస్తారని అయితే మాత్రం ఒక పాజిటివ్గా తీసుకుంటారని అయితే మాత్రం భావిద్దాం. ఖచ్చితంగా ఇది ఒక పాటించదగ్గ సలహాయే కాబట్టి ఖచ్చితంగా పాటిస్తారని చూద్దాం. ఇదే కాదండి, టీడీపీకి చెందినటువంటి నాయకులపైన కూడా అతను చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు రా రాజగోపాల్ రెడ్డి గారు. ఇప్పుడు మనకు అధికారం ఉంది కదా, ఎవరినైనా ఏదైనా చేయొచ్చు, కేసులు పెట్టచ్చు, ఇబ్బంది పెట్టచ్చు అనుకుంటే ఏముంది, సమయం ఎప్పుడు ఒకలా ఉండదు కదా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వీళ్ళు వస్తారు మళ్ళీ ఇది అంటే ఇటువంటి పరిస్థితిని మీరు కూడా ఇది చేసుకోవాలని చెప్పేసి అని టీడీపీ పార్టీకి కూడా ఒక చురకలు అంటించారనమాట. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత రాజగోపాల్ రెడ్డి గారు రాజమోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు బేస్ చేసుకుని మాట్లాడితే కనుక ఖచ్చితంగా ఈ విషయాన్ని పాజిటివ్గా తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఇప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ వెళ్తే కనుక ఖచ్చితంగా మంచి అవకాశం ఉంటుంది. ఇది పాటిస్తారు లేదా అనేది మాత్రం చూడాలి. Thank you.